Telugu చిత్రసీమలో అద్భుత నటుడు, నవరస నాట్యమూర్తి కోట శ్రీనివాసరావు గారు ఇక లేరన్న వార్త అభిమానుల్ని, సినీ ప్రముఖుల్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తూ ఉంది. కోట శ్రీనివాసరావు చాలా మందిని నవ్విస్తాడు, ఏడిపించగలరు. కానీ నవ్వించి ఏడిపించి భయపెట్టగలిగిన నటుడు మాత్రం కోట మాత్రమే. అల్లరి తాతయ్యగా, పాపులర్ పొలిటీషియన్గా, క్రూర విలన్గా ఆయన చేసిన పాత్రలు తెలుగు ప్రేక్షకుల్లో చెరిగిపోని ముద్ర వేశాయి. కోట శ్రీనివాసరావు తన సినిమాల ద్వారా ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారు. ఆహనా పెళ్ళంట, మణి, మామగారు, గణేష్, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు వంటి అనేక సినిమాల్లో ఆయన చేసిన పాత్రలు ప్రేక్షకులకు మరపురాని అనుభూతులు అందించాయి. తండ్రి పాత్రలో చలించిన, అవినీతి నాయకుడిగా ఆగ్రహింపజేసిన, జోకర్ విలన్గా నవ్వించిన అన్ని కోణాల్లో ఆయన పాత్రలు సినిమాకే ఉమ్మడి ప్రాణంలా ఉండేవి. కోట శ్రీనివాసరావు అరుదు కాదు, కోట్లాది మందికి అభిమాన నటుడు. ఆయన నటించిన డైలాగులు, నటనలో చూపిన మినిమం ఎక్స్ప్రెషన్స్, హావభావాలు ఇప్పటికీ యువతలో మీమ్స్ రూపంలో ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మనకు కావాల్సింది కూడా అదేలమ్మా, అది పాయింటే వంటి డైలాగులు కామెడీ, విమర్శ, సెటైర్లకు మారుపేరుగా మారాయి. ఇక కోట లేరన్న వార్త ప్రతి ఒక్కరూ జీర్ణించుకోలేకపోతున్నారు. గత కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈ రోజు ఉదయం 4 గంటల సమయంలో కన్నుమూయడం జరిగింది. ఈ వార్త తెలిసి సినీ ప్రముఖులు, అభిమానులు కోటను కడసారి చూసేందుకు తరలివస్తూ ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలోనూ కోట జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి కోట మరణాన్ని వ్యక్తిగతంగా తాను తీవ్రంగా అనుభవిస్తున్నానని ట్విట్టర్ వేదికగా తెలపడం జరిగింది. అంతేకాకుండా కోట శ్రీనివాసరావు గారి యొక్క అంతిమయాత్ర కూడా పూర్తి కావడం జరిగింది. ఇక మహాప్రస్థానంలో ఈ యొక్క అంతిమయాత్ర ముగియడం జరిగింది. అయితే ఈ యొక్క అంతిమయాత్రలో భాగంగా నందమూరి బాలకృష్ణ గారు కూడా పాల్గొనడం జరిగిందట. కడసారిగా కోట శ్రీనివాసరావు గారికి నివాళులు అర్పించినటువంటి బాలకృష్ణ గారు పాడె కూడా మోశారంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారు అదేవిధంగా కోట శ్రీనివాసరావు గారి మధ్యలో చాలా సన్నివేశాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు లేరన్న వార్త జీర్ణించుకోలేకపోతున్న బాలయ్య ఎమోషనల్ అవుతూ కోట గారి గురించి చెప్పిన మాటలు వింటే ప్రతి ఒక్కరు కూడా కన్నీళ్లు.